నమస్కారం. స్టడీ స్కిల్స్ ఇది పదవ తరగతి విద్యార్థులకు ఇంగ్లీష్లో పదకొండు నుంచి పదహైదు ప్రశ్నల దాకా, అంటే ఐదు ప్రశ్నలు.
ఒక్కొక్క ప్రశ్న రెండు మార్కుల విలువ కలిగి.
చాలా సులభమైనటువంటి సమాధానాలు కలిగినటువంటి ప్రశ్నలు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని రాయొచ్చు, ఇందులో పెద్ద విషయం ఏం లేదు, చాలా సులభం. అసలు స్టడీ స్కిల్స్లో ఇది పై చార్ట్ చూపిస్తున్నాను. అసలు స్టడీ స్కిల్స్ అంటే ఏదైనా వాక్యమో పద రూపంలోనో మనం చదివి అర్థం చేసుకుంటాం. కానీ అవే కాకుండా మనము కొన్ని షేప్స్ లేదా ఆకృతుల ద్వారా కూడా విషయాన్ని అర్థం చేసుకుంటారు. అందులో ఇక్కడ పై చార్ట్ చూపిస్తున్నాను. పై చార్ట్ అంటే వృత్తాకారంగా ఉన్న చార్టు. ఇందులో చూడండి, question number eleven to fifteen, ఐదు నుండి పది మార్కులు. Read the pie chart carefully. Pie చార్ట్ను జాగ్రత్తగా పరిశీలించండి, చదవండి, అవగాహన చేసుకోండి. క్వశ్చన్ లెవెన్ టు ఫిఫ్టీన్, ఐదు నుండి పది మార్కులు, అది గుర్తుపెట్టుకోండి. ఏంటయ్యా విషయం ఏంటంటే enrolment of students in a college. ఒక పాఠశాల, ఒక కళాశాలలో విద్యార్థులు ఎంతమంది ఎన్రోల్ అయ్యారు, నమోదయ్యారు, దానికి సంబంధించిన సమాచారం ఇది. ఇందులో ఈ కోణాన్ని బట్టి పరిమాణాన్ని లెక్కేయచ్చు. ఇక్కడ చూడండి, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఐదు వందల మంది ఉన్నారు. కాబట్టి ఒక కాలేజీలో ఎంబీబీఎస్లో ఎక్కువ మంది చేరారు. దాని తర్వాత హోటల్ మేనేజ్మెంట్లో రెండు వందల యాభై, కంప్యూటర్ సైన్స్లో డెబ్బై ఐదు, కామర్స్లో డెబ్బై ఐదు, సైన్స్లో డెబ్బై ఐదు, డెంటిస్ట్ సైన్స్లో యాభై. ఈ విధంగా వేరు వేరు అంశాలలో వేరు వేరు సంఖ్యలో విద్యార్థులు జాయిన్ అయ్యారు. ఇక్కడ మీకు బాగా అర్థం కావాల్సింది ఏంటంటే చూడండి, చూడంగానే అర్థమవుతుంది, ఎంబీబీఎస్లో చాలా ఎక్కువ మంది జాయిన్ అయ్యారు, డెంటిస్ట్ సైన్స్లో చాలా తక్కువ మంది ఉన్నారు, ఎంబీబీఎస్ తర్వాత హోటల్ మేనేజ్మెంట్లో ఎక్కువ మంది ఉన్నారు. తెలిసిపోయింది ఇక్కడ విషయం. ఇదే ప్రశ్న రూపంలో అడుగుతారు, వాటికి సరైన సమాధానం అసైన్మెంట్ సులభమే సులభమైంది. ఇక్కడ ఇంకొక విషయం, ఎప్పుడు కూడా స్పెల్లింగ్ ఎర్రర్స్ వచ్చే ఛాన్స్ కూడా లేదు. ఇక్కడ చూస్తూ రాయడమే కాబట్టి స్పెల్లింగ్ ఎర్రర్స్ కూడా జరగవు. జాగ్రత్తగా పరిశీలించి జాగ్రత్తగా రాయండి. చూడండి, మొట్టమొదటి question, now answer the following questions. ఐదు ఇంటూ రెండు పది మార్కులు. What is the pie chart about? Pie chart దేని గురించి చెప్తున్నది? హెడ్డింగ్ ఇచ్చినాడుగా, ఆ హెడ్డింగ్ని ఎత్తి రాసేయడమే. Enrolment of students in a college అయిపోయింది. How many students are enrolled for M B B S? M B B S కొరకు ఎంతమంది విద్యార్థులు ఎన్రోల్ అయి ఉన్నారు, నమోదు అయి ఉన్నారు? Five hundred students enrolled for M B B S. ఐదు వందల మంది విద్యార్థులు ఎంబీబీఎస్ కొరకు ఎన్రోల్ అయినారు. ఇందులో ఇది పూర్తి సమాధానం. ఇందులో అతి ముఖ్యమైనది ఐదు వందలు. ఈ ఐదు వందలు అనే మార్కు అంకెను చూస్తే మార్కులు వేస్తారు కాబట్టి దీనికి ప్రాధాన్యత ఇవ్వండి.
Third question, how many more students are in M B B S than in hotel management? Hotel management కన్నా అధిక సంఖ్యలో ఎంబీబీఎస్లో ఎంతమంది ఉన్నారు? హోటల్ మేనేజ్మెంట్లో అండి టూ ఫిఫ్టీ, ఎంబీబీఎస్లో ఐదు వందలు. కాబట్టి హోటల్ మేనేజ్మెంట్లో కన్నా ఇంకో రెండు వందల యాభై మంది ఎక్కువ ఉన్నారు ఎంబీబీఎస్లో. అదే రాస్తున్నాం. ఏ డెబ్బై ఐదు, బి రెండు వందల యాభై, సి యాభై. దీంట్లో బి సరైన ఆన్సర్ కాబట్టి ఇక్కడ బి పెట్టండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించండి, క్యాపిటల్స్ ఇస్తే క్యాపిటల్ రాయండి, స్మాల్ లెటర్స్ ఇస్తే స్మాల్ లెటర్ రాయండి, అంకెలు వేస్తే అంకెలు వేసేయండి, జాగ్రత్త. Fourteenth question, the commerce section has dash students. Commerce సెక్షన్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? ఒకసారి ఇక్కడ జాగ్రత్తగా కన్ఫ్యూజ్ కాకుండా చూడండి, ఎంతమంది ఉన్నారు? Seventy five. ఆ seventy five answer. A fifty, B two fifty, C seventy five. కాబట్టి సి ఆన్సర్ అవుతుంది. ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూడండి జాగ్రత్తగా. Choose the correct statement. ఇది కొంచెం జాగ్రత్తగా ఆలోచించి రాయాల్సింది, ఎందుకంటే ఇందులో ఏదో ఒకటే సమాధానం అవుతుంది కాబట్టి జాగ్రత్తగా పరిశీలించండి. ఒకటి, dentist science has seventy five member of students. డెంటిస్ట్లో సైన్స్లో డెబ్బై ఐదు మంది ఉన్నారు. డెబ్బై ఐదు మంది ఉన్నారా? లేదు. కాబట్టి ఫస్ట్ స్టేట్మెంట్ రాంగ్ ఆన్సర్ కాదు. తర్వాత కరెక్ట్ స్టేట్మెంట్ కాదు, అందుకని ఏ మనకు పనికిరాదు. Computer science has more number of students than commerce. Commerce కన్నా కంప్యూటర్ సైన్స్లో ఎక్కువ మంది ఉన్నారు అని స్టేట్మెంట్ ఉంది. నిజమా? చూడండి, ఇక్కడ డెబ్బై ఐదే, అక్కడ డెబ్బై ఐదే. కాబట్టి ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్. ఇంకా ఆటోమేటిక్గా మీకు తెలిసిందే, కానీ పరిశీలించండి. Hotel management occupies the second place. రెండవ స్థానాన్ని హోటల్ మేనేజ్మెంట్ ఆక్యుపై చేస్తున్నది. M B B S first place, hotel management second place. కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. కాబట్టి దీనికి సిని ఆన్సర్గా మీరు చూజ్ చేసేయండి. సి ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా ఉన్నది ఉన్నట్టు చూచి రాస్తే చాలు, మనకు పది మార్కులు వచ్చేస్తాయి. ముప్పై ఐదు మార్కుల్లో పది మార్కులు అంటే దాదాపు మనం పాస్ పర్సంటేజ్ ఇక్కడే వచ్చేస్తుంది. కాబట్టి పాసు ఫెయిల్ అనేటువంటి సమస్య ఇట్లాంటి ప్రశ్నల ద్వారా తీరిపోతుంది. పది మార్కులు ఈజీగా వస్తాయి. అయితే మీరు తాత్సారం చేస్తూ స్పెల్లింగ్ ఎర్రర్స్ రాయబాకండి. ఇక్కడ ఉన్నవి చూస్తూ రాసేవే కాబట్టి జాగ్రత్తగా రాయండి, గుండ్రంగా రాయండి, నీటుగా రాయండి. ఆ పేపర్ వాల్యూ చేసేవాడికి మనం ఇంప్రెస్ కలిపి ఇంప్రెస్ చేయాలి. మన ఇంప్రెషన్ వాడి మీద పడాలి. బాగా బాగా రాసిన పిల్లవాడు బాగా కష్టపడ్డాడు కాబట్టి ఖచ్చితంగా మీరు ఆడిచ్చిన సమయాన్ని మొత్తం అక్కడ కూర్చొని రాయడానికి మీరు ప్రయత్నించండి. జాగ్రత్తగా రాయండి, వాడు అడిగిన విధానంతో రాయండి. ఇది thank you.